అని చెప్పిన దమ్ముడ జగను చెప్పిన మాట ఓ చెప్పినట్టుకో చేసిన మా చెందా కొడుకుర జగను ఏ కష్టం గుండకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే నీ ఎజెండా జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా కుర్చో వడమే మీ యా జెండా గుత్తి జనమే యువా నన్నది జగను యా జెండా ఓ ఫలిరా ఫలి ఫలిరా అసలు అంత బోడు ఎవడికి మెడలు ఆయన దురుగ కొడుకున్న కొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు కేGNU జెండా తలి బలిరా తలి బలిరా బలిరా పులి వెందుల లో పుట్టిందా పులిరా సిలకొంచో వడమే మీయ జెండా కుచి జనమే యువాన నది చెGNU జెండా బలిరా బలి బలిరా బలిరా వేద పులిరా అయితే చెండు ప్రభుత్వం మా చేతికి అయి చెండుర పథకం మా పంటకు తెచ్చిండుర మా మారింది పల్లె బతుకుల తీరు రైతు కూలన్నల నేత కదర మన యే జెండా ఓహో ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా పుట్టిందా పులిరా కుచ్చల కుచ్చో వడమే మీ యాజెండా కుచ్చి జనమే యువన నన్నది జగను బలిరా ఓ బలిరా ఫలి

भली oh, भली